నేను రేపు ఉదయం పదిన్నరకు రాజమండ్రిలో ల్యాండ్ అయి నా నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ అయిన మరి మా జిల్లా హెడ్ క్వార్టర్స్ అయిన భీమవరానికి నేను కారు ప్రయాణం క్వైట్గా ఎవరైనా కలవటానికి మార్గ మధ్యంలో వచ్చేవారంటే వారికి నమస్కారం పెట్టి మా నియోజకవర్గ ప్రజలకి ఇప్పుడు ఏదైతే చెప్పానో నన్ను కలిసిన వారికి ఎందుకు నేను రాలేకపోయాను, రాలేకపోయినా ఎలా నిత్యం అందరికీ అందుబాటులో ఉన్నాను, ఇవన్నీ కూడా చెప్పడం నా బాధ్యత కనుక చెప్తాను. సరే, మా వాళ్ళు కొంతమంది స్థానిక కళాకారుల్ని ప్రవేశపెట్టే అవకాశం కూడా ఉంది. మరి ఆ కళాకారులకు కూడా మరి వారి మనసును రంజింపచేసే విధంగానే మరి మా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తారు. వారు నిజమైన వ్యక్తులుగా వస్తే నిజంగా చెప్తారు. మరి కళాకారులు వస్తే మరి కళలను గౌరవించాలి కాబట్టి ఇటువంటి కళాకారులను కూడా మరి తగు సత్కారం చేయవలసిన బాధ్యత ఉంటుంది. ఎనీహో చూద్దాం. ఇప్పుడు అటువంటి వెకిలి వేషాలు వేసే మంత్రులకి మంత్రి పదవులు లేవు. సో కాబట్టి అవి కూడా ఉండకూడదని కోరుకుంటున్నాను. మీరు కూడా స్థానిక కళాకారులారా సంయమనం పాటించండి. పోతున్నాయి పోతున్నాయి రథచక్రాలు పోతున్నాయి, ఇన్నాళ్ళు తొక్కేసిన జగన్నాథ రథచక్రాలు పోతున్నాయి పోతున్నాయి. సో కాబట్టి పోలీస్ మిత్రులు ఇంకొద్దిమంది స్థానిక కళాకారులు కాస్త సంయమనం పాటించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక నేను ఏదైతే మరి నిన్న ఆర్గ్యుమెంట్స్ ఎన్ఆర్కీ అంటే అరాచకం, ఈ రాష్ట్ర ప్రభుత్వం అరాచకం చేస్తుంది. ఆర్టికల్ ట్వంటీ వన్ని అండర్ ఆర్టికల్ ట్వంటీ వన్ నేను న్యాయ సూత్రాలను అనుసరించాలి అని చెప్పి పిటిషన్ వేయటం జరిగింది. దానికి కూడా అబ్జెక్ట్ చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాది ఎం రెడ్డి, మహేష్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి అంటే వాళ్ళ కుత్సిత బుద్ధిని మీరు అర్థం చేసుకోండి అని మా సీనియర్ న్యాయవాది వైవి రవిప్రసాద్ గారు చాలా స్పష్టంగా కోర్టులో చెప్పడం జరిగింది. న్యాయమూర్తి గారు మరి ఈరోజు మధ్యాహ్నం, నేను ఉదయం వస్తుంది అనుకున్నా, ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకి బహుశా ఆ తీర్పు వెలువడే అవకాశం ఉంది. మేము అడిగింది ఏమీ లేదు, న్యాయాన్ని ఫాలో అవ్వమని అన్నాం. న్యాయాన్ని ఫాలో అవసరం అవ్వాల్సిన అవసరం లేదు, రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అన్యాయం తప్పితే ఎవరికి న్యాయం ఏనాడు చేసి ఎరుగని ఈ రాష్ట్ర ప్రభుత్వం న్యాయాన్ని పాటిస్తుందా, పాటించమని చెప్పాలా అని అంటారా, చెప్తారా? చెప్పినా చెప్పకపోయినా రూలు పోలీసులు ఫాలో అవ్వాల్సిందే. అయినా వీళ్ళు పనికిమాలిన వాళ్ళు కాబట్టి నేను చెప్పించే ప్రయత్నం చేశా. ఆ ప్రయత్నంలో నేను సఫలమైనా సఫలం కాకపోయినా నేను రేపు నా నియోజకవర్గానికి వెళ్తున్నాను. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పార్లమెంటరీ వ్యవస్థలో ఎన్నికలు మొదలైన తర్వాత రిపబ్లిక్ ఆఫ్ ఇండియాలో ఇంత దరిద్రంగా డెసిషన్ తీసుకున్న రాష్ట్రం ఇప్పటి వరకు లేదు. వన్ ట్వంటీ ఫోర్ ఏ ఏ టెర్రరిస్టులకు రాష్ట్రాన్ని కూల్చాలి, దేశాన్ని, దేశానికే సంబంధం అది, అటువంటి వారి మీద పెట్టారు. కానీ ఒక ఎలక్టెడ్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మీద కానీ, ఒక ఎలక్టెడ్ అసెంబ్లీ అంటే ఎమ్మెల్యే మీద కానీ ఈ వన్ ట్వంటీ ఫోర్ ఏ ఇప్పుడు దాకా ఈ భారతదేశంలో ఎవ్వరూ పెట్టలా, ఆఖరికి జయలలిత కూడా పెట్టలా. ఆ ఘనత, ఆ ఘన కీర్తి మరి ముఖ్యమంత్రి ఎడుగూరు సందింటి జగన్మోహన్ రెడ్డి గారికి, వారి పక్క సందుల్లో నుంచి వచ్చిన మరి పోలీస్ అధికారులకు, ఇంకొద్దిమంది సలహాదారులకు ఎలా వచ్చిందో ఆ ఐడియా మరి నిజంగా వాళ్ళ బుర్రలు తీసుకెళ్ళి మరి మ్యూజియంలో పెట్టాలి. ఒక ప్రజాప్రతినిధి మీద, ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించిన ప్రజాప్రతినిధి మీద బ్రిటిష్ నాటి చట్టాన్ని తీసుకొచ్చి దేశానికి సంబంధించిన చట్టాన్ని ఒక రాష్ట్రానికి తన్ను తాను క్వీన్ ఆఫ్ ఇంగ్లాండ్ గానో లేదు కింగ్ ఆఫ్ ఇంగ్లాండ్ గానో ఊహించుకుని మరి పెట్టిన ఆ దిక్కుమాలిన కంప్లైంట్ అది పెట్టింది పెట్టి తప్పుడు కేసు పెట్టి మరి తీసుకెళ్ళి దారుణంగా హింసించి ఒక ముఖ్యమంత్రి వీడియో చూసి క్రూరంగా ఆనందించాడంటే ఇప్పుడు మన ఈడీ అమీన్లు ఇలాంటి వాళ్ళ గురించి విన్నాం. మరి వాళ్ళని మరి ప్రాక్టికల్గా ఆంధ్ర ప్రజలకి చిన్న శాంపుల్గా చూపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎనీహౌ అయిపోయిందమ్మా, అయిపోయింది, ఏదో అయిపోయింది. ఎన్నికలు వస్తున్నాయి, మీ ఎన్నిక మీరు చూసుకోండి, మా ఎన్నిక మేము చూసుకుంటాం, నిర్ణయం ప్రజలదే. సో అంచేత ఇంకా మీ ప్రభుత్వం ఎవరో కూలదీయవలసిన అవసరం లేదు. ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మీ ప్రభుత్వాన్ని ఉంచాలా కూల్చాలా అన్నదే ప్రజల నిర్ణయం. అంచేత ప్రజలందరినీ మీరు ఈ ప్రభుత్వాన్ని కూల్చాలనుకుంటున్నారంటే ఓటు హక్కే ఉండదు. సో అంచేత డెమోక్రసీ మీద నమ్మకం ఉంచి ఇంకెటువంటి సిల్లి ప్రయత్నాలు చేయకండి, హుందాగా ఉండండి. మేము హుందాగా ఉంటాం, మేము హుందాగానే ఉన్నాం, హుందాగానే ఉంటాం. ఎలక్షన్ క్యాంపెయిన్ మీ రాజకీయం మీరు చేసుకోండి, మా రాజకీయం మేము చేసుకుంటాం అని మరొక్కసారి సందింటి వారికి విన్నవిస్తూ వారి సలహాదారులకు కూడా సరైన సలహాలు ఇవ్వమని, ఇక్కడి నుంచి అయినా ఈ రెండు నెలలైనా సరైన సలహాలు ఇవ్వమని తెలియజేస్తూ మరి ఆ టాపిక్ పక్కన పెడదాం. ఇప్పుడు కుటుంబాలు కుటుంబాలు అంటే క్యాండిడేట్లు దొరకట్లా. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి అది పోటీయే లేదు, కాంపిటీషనే లేదు. ఏ సర్వే చూసినా అందరికీ బ్యాడ్ వస్తుంది, ఎందుకంటే పార్టీ బ్యాడ్గా ఉంది కాబట్టి. మనుషులు మారిస్తే సరిపోద్దని ఆయన అనుకుంటున్నాడు. క్యాండిడేట్లు దొరకట్లా, మారుద్దామంటే మరి పెద్దలు బొత్స సత్యనారాయణ గారికి వాళ్ళ ఇంట్లో వాళ్ళ మేనల్లుడికి ఒక ఎంపీ, వారి శ్రీమతి గారికి ఒక ఎంపీ, మరి ఇంకో అన్నయ్యకి ఇంకో ఎమ్మెల్యే, సారీ ఇంకో తమ్ముడికి, మరి ఆయన కుటుంబంలో వాళ్ళు ముగ్గురు ఉన్నారు కాబట్టి ఆయన మొన్న సర్జరీ అయింది కాబట్టి విశ్రాంతి తీసుకుంటారు, ఈ పాటికి రికవర్ అయిపోయారు. అయితే నాలుగు అవుతాయి.